హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ నాణెముల గురించి, వాటి విలువ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అప్పటి కాలం నాణాలకు చాలా విలువ ఉంది. ఆ నాణాలను మీ దగ్గర ఉన్నట్లయితే మీకు ఇప్పుడు చాలా లాభం ఉంటుంది. ఎలాంటి నాణాలకు ఎంత విలువ ఉంటుందో మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలాంటి నాణాలు అలాగే ఎలాంటి గుర్తు ఉంటే ఆ నాణెం మీకు ఉపయోగపడుతుందో కూడా తెలుసుకుందాం. నాణెంలు మాత్రమే కాకుండా నోట్ల వల్ల కూడా చాలా లాభం ఉంటుంది. వాటికి కూడా ఒక ప్రత్యేకమైన విలువ అనేది ఉంటుంది. మనలో చాలామందికి ఏదైనా కొత్త నోటు కానీ పాత నోటు కానీ కాయిన్ కానీ కనబడితే చాలు వాటిని సేకరించి దాచిపెట్టుకునే అలవాటు ఉంటుంది. ఆ అలవాటు మన భవిష్యత్తులో చాలా లాభదాయకం కూడా. అప్పటి కాలం వాళ్ళు చాలా మటుకు బంగారం ఇంకా వెండితో తయారు చేసిన నాణెములు మాత్రమే వాడేవారు. అలాంటి కాయిన్లు ఇప్పుడు కనిపించడమే కష్టంగా మారుతోంది. అప్పట్లో ఉండే 2 రూపాయల నాణెం కొద్దిగా బరువుగా ఉంటుంది. ఇప్పటి దాంట్లో పోల్చుకుంటే దాని బరువు కొద్దిగా ఎక్కువే. అలాంటి నాణెం పైన 1982 అనే సంవత్సరం కనుక ఉన్నట్లయితే ఇప్పుడు దీని యొక్క విలువ 85,000 రూపాయలు. మార్కెట్లో చాలా విలువ ఉంది. ఈ నాణెం చాలా అరుదుగా ఉంటుంది. దీనికి చాలా ప్రత్యేకత కూడా ఉంటుంది. అలాగే 5 రూపాయల నాణెం కూడా చాలా విలువైంది. దానిపైన కనుక 1957, 59 అనే సంవత్సరాలు ఉన్నట్లయితే ఇలాంటి ఒక్కొక్క నాణెం 90 నుంచి 1,00,000 రూపాయల వరకు విలువ కలిగి ఉన్నాయి. అలాగే ఇవే కాకుండా 20 రూపాయల నోటు కూడా చాలా విలువైనది. ఆ 20 రూపాయల నోటు విలువ 1,20,000 వరకు విలువ ఉంటుంది అనేది తెలుస్తోంది. అంతేకాకుండా ఇది యుఎన్సి కండిషన్ డిఐ ఉండాలి. ఇలాంటి చాలా నాణాలు పర్యవేక్షణలో పెట్టినప్పుడు మీరు వీటిని అమ్మడం చేయొచ్చు. కానీ ఇప్పుడు అలాంటి పర్యవేక్షణలు ఆన్లైన్లో జరుగుతున్నాయి కనుక ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఆన్లైన్ ద్వారా మీ పాత కాయిన్స్ని అమ్ముకుని లక్షాధికారులుగా మారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.